హాయ్ అండి, కాకినాడలో బట్టల షాపులు అన్నీ ఆఫర్స్ పెట్టారండి. ashadam sravana ఆఫర్స్ ఒక లుక్ వేసేద్దాం. నేనైతే ఆగలేకపోతున్నాను. ఇదిగోండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ మూవీ ఆడుతుంది, హరహర వీరమల్లు సినిమా మెయిన్ రూట్లో. ఇంక ఇలా ఎదరకపోతే బట్టల షాపులే బట్టల షాపులు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా నొక్కేయండి, మర్చిపోకండి, లైక్ మాత్రం మర్చిపోకండి. ఇక్కడ టీచర్స్ ధర్నా చేస్తున్నారండి, చూసారా మన కాకినాడలో. వాళ్ళకేం కష్టం వచ్చిందో పాపం. ఇంకా చూడండి, మన కాకినాడలోకి ఎంటర్ అయిపోయాం. లైక్ మర్చిపోకండి. ఇది జేసీ మాల్, ఇందులో కూడా కేజీ సేల్ పెట్టారు. ఇందులోకి వెళ్తాం. ఫస్ట్ ఈ షాపే. ఈ షాప్ ముందు చందనా బ్రదర్స్ ఉంటుందండి. ఇదిగోండి చందనా బ్రదర్స్. ఈ జేసీ మాల్ పెట్టాక చందనా బ్రదర్స్ కొద్దిగా డల్ అయ్యింది. అయితే చందనా బ్రదర్స్ అస్సలు ఖాళీ ఉండేది కదండి. ఈరోజు శనివారం కాబట్టి కొద్దిగా ఖాళీగానే ఉంది. రేపు మాత్రం అస్సలు రాకండి, చాలా బిజీగా ఉంటుంది, ట్రాఫిక్తో రోడ్లన్నీ నిండిపోతాయి. నేనైతే షాప్లో ఎంటర్ అయిపోయాను. ఇది చూసారా చున్నీ, ఇది నాకు చాలా బాగా నచ్చేసిందండి. చున్నీ వర్క్ చున్నీ వన్ నైంటీ రూపీస్ అట. ఇంకా నేను ఆగుతానా, అదైతే సెలక్షన్ ఫస్ట్ సెలక్షన్ అదే చేస్తాను. ఇంకా సారీస్ అండి, ఇవి ఉప్పాడ సారీస్లా ఉన్నాయి, కాదట చిత్రాడ సారీస్ అటండి. ఆ పింక్ సారీ ఉంది చూడండి, ఇది త్రీ థౌజండ్ అట, ఆఫర్లో టూ థౌజండ్కి వస్తుంది అంటండి. పట్టు చీరలు అయితే మంచి మంచి ఉన్నాయి, కలర్స్ కూడా లైట్ కలర్స్ ఉన్నాయి ఎక్కువగా. చీరలు అయితే చాలా ఉన్నాయండి, మనకు సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది, ఒకదానికి మించింది ఒకటి ఉంది. ఈరోజు శనివారం కాబట్టి జనం లేరండి, రేపైతే ఇంకా దబిడి దిబిడే.
అబ్బో వంకాయ కలర్ చీర చూడండి, భలేగా ఉంది కదా కలరు. కలర్ కేసే ఇచ్చా హండ్రెడ్ మార్క్స్. ఈ చీరలో కేజీ ఐదు వందలటండి, మూడు తూగుతున్నాయి కేజీకి. ఇంకా ఈ చీరలేమో కేజీ ఆరు వందలట, ఇవి మూడు రెండు తూగుతున్నాయట. మనం విడిగా ఒకటి రెండు తీసుకున్నా విడిగా వేస్తారు రేటు. కేజీ కరెక్ట్గా తీసుకోవాలన్న సిస్టమ్ ఏమీ లేదు.
బ్లౌజులు చూడండి, ఇవన్నీ బ్లౌజులే, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. Four ninety, three ninety, five ninety అలా ఉన్నాయి. ఇంకా సారీ చూసారా, ఇది ఐదు వందల ఎనభై రూపాయలు అటండి ఈ సారీ. చిన్న మిర్రర్ వర్క్ వచ్చింది. వచ్చేయండి డ్రెస్సుల మీద ఒక లుక్ వేసేద్దాం. నేనైతే డ్రెస్ కానీ కుర్తాస్ కానీ ఏదో ఒకటి తీసుకుంటానండి.
ఇది మెటీరియల్ కాటన్ అనుకున్నాను నేను, సిల్క్ అట. సిల్క్ మీద నాకు ఇంట్రెస్ట్ పోయింది, వద్దమ్మా తీసే అనేసి తీసుకోలేదండి. మన లేడీస్ ప్యాంట్లు ప్లాజాలు నాలుగు వెయ్యి రూపాయలు అంటండి. ఇంకా ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, the brasso మూడు వేలట, ఆఫర్లో టూ థౌజండ్కి వస్తుందటండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు డ్రెస్సులు నచ్చినాయా, చీరలు నచ్చినాయా? ఈరోజు ఖాళీగా ఉంది చూసారా, శనివారం కాబట్టి. అదే రేపు వచ్చామంటే దబిడి దిబిడే. ప్లాజాలు, లెగ్గిన్స్, చున్నీసు అయితే తక్కువ రేట్లో ఉన్నాయండి, బాగున్నాయి. నేను వేసుకున్నాను చూడండి ఈ రెడ్ చున్నీ ఎంత బాగుందో, నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. లెనిన్ క్లాత్ ఇది, ప్యూరు, మెత్తగా ఎన్నలా ఉంది, కానీ సైజు చిన్నది వచ్చిందండి. వదల్లాక వదల్లాక వదిలేసాను. ఇంకా సైజు కొద్దిగా పొడవు ఉంటేనా సూపర్ ఉండు. నూట తొంభై రూపాయలటంట చున్నీ. ఇంకా ఇది చూడండి టాపు, హిప్స్ వర్క్ అనమాట. నాకు అలాంటివి ఎక్కువ లేదు ఈ మధ్యన. ఈ డ్రెస్ చూసారా భలే ఉంది కదా, లాంగ్ డ్రెస్. ఇంకా ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయి, మీరు రండి. మళ్ళీ లేట్ చేసి కోల్ది మంచి మంచి మోడల్స్ అయిపోతూ ఉంటాయి. చిన్నపిల్లల పట్టు లంగాలు ఎంత బాగున్నాయి చూడండి, భలే ఉంది కదా. ఈ కలర్కే సగం పడిపోవచ్చు మనం. ఇంకా చూడండి ఈ సెట్స్, నాకైతే ఇది బాగా నచ్చిందండి. క్లాత్ కూడా బాగుంది, లెనిన్ కాటన్, చున్నీ ప్యాంటు వచ్చింది. ఇంకా దీని మీద పడ్డది నా కన్ను, చాలా స్మూత్గా ఉంది, బాగుంది. ఇంక ఇది తీసుకున్నాను ఫైనల్గా. ఎలా ఉందో కామెంట్ చేయండి. అన్నీ ఒకే చోట తీసేసుకుంటే ఎలాగా, ఇంకా చాలా షాపులు ఉన్నాయి కదా, ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఒకటి ఉంది అనేసి ఇంకా ఆ డ్రెస్ పట్టుకుని నేను బయటకు వచ్చేసానండి. ఇదిగోండి ఈ కవర్ నా చేతికి ఇచ్చారు.
ఇంకా లేట్ ఎందుకు, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కూడా ఒక లుక్ వేసేద్దాం పదండి. అసలు ఎలా ఉందో సిచ్యువేషన్ చూద్దాం. బాబోయ్ జనం ఎంతమంది ఉన్నారో చూడండి. గాజులు కొడితే ఖాళీ లేదు అసలు, అందరూ మూసేసి ఉన్నారు లేడీసు. ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అండి ఇది. ఇవాళ ఎలా ఉందంటే ఇంక రేపు ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. అస్సలు ఖాళీ లేదు. అయ్యో నాకు లోపలికి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది. చీరలు కుప్పలు కుప్పలు ఉంటాయండి, మనం కొనకుండా ఉండలేం. వెళ్ళామంటే వెళ్ళకపోవడమే బెస్ట్. నాకు ఇంట్లో బీరువాలో కుప్పలు కుప్పలు ఉన్నాయి చీరలు, కట్టుకుంటున్నానా ఏడుతున్నానా, నాకు ఇష్టం లేదు వెళ్ళడం. ఇంకా వెళ్ళానంటే ఆగలను. చూసారా అందరూ పొలోమని కొనికి తెచ్చేసుకుంటున్నారు సారీస్.
మీరు ఒక లుక్ వేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో సమోసాలు తింటారా? ఇరవై రూపాయలు అంటండి ఆనియన్ సమోసాలు, వేడి వేడిగా ఉన్నాయి. నేనైతే తింటలేదు సమోసాలు గిమోసాలు, మానేశాను. ఇప్పుడు బేకరీకి వచ్చానండి, పిల్లలకి ఏమన్నా పట్టుకెళ్దామని. ఇప్పుడు ఇలా వెళ్తే ఇగోండి మసీద్, మసీద్ రోడ్డు అంటారు కాకినాడలో ఇదే. ఇంక ఇక్కడ క్రీమ్ బన్లు అవి ఇవి తెలుసు కదండి మీకు, అన్నీ ఉంటాయి. అన్నీ తీసుకొని నేను చాలా తక్కువ తీసుకున్నాను. చూసారా? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి. ఇంకా ఇగోండి పువ్వులు, మనకి సంతచేరు రోడ్డుకి ఎంట్రన్స్లో పువ్వులు ఉంటాయి. సంపింగి పువ్వు ఒకటి పది రూపాయలు అంటండి. బేరం ఆడుతున్నారు, ఇవ్వడంట అస్సలు పదే ఒకటి. ఇంక ఇలా లోపలికి పోతే చాలా ఉంటాయి బట్టలు, చెవులు అయ్యి ఇయ్యి. నేనైతే ఒక టీ తాగుదామని నీరసం వచ్చేసింది జేసీ మాల్లోనే బట్టల సెలక్షన్కి. ఇదిగోండి జోళ్ళు వంద నూట యాభై అరిసి అమ్ముతున్నారు. ఇంకా క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు అంటారా, బోల్డ్ ఉంటాయి. మనకు సెలెక్ట్ చేసుకోవడానికి ఓపిక ఉండాలి, డబ్బులు ఉండాలి, టైం ఉండాలి. రేపైతే ఇంకా చాలా షాపులు ఉంటాయండి, మొత్తం రోడ్డు అంతా షాపులు, జనం కిటకిటలాడిపోద్ది సండే. ఇంకా నెక్లెస్ సెట్స్ చూసారా, ఇవి చిన్నపిల్లలకి ఒకటి పెట్టేసామనుకోండి మెడలో అందంగా ఉంటుంది. బంగారం పెట్టామనుకోండి అది కాపలా కాయాలి మనం. ఇలాంటిది ఒకటి పెట్టేస్తే గొడవ ఉండదు, పాడేసినా మనకు బాధ ఉండదు. ఇవి బేరాలు ఉంటాయండి, ఇక్కడ బేరం ఆడుకోవచ్చు. ఇది రెండు వందల యాభై అలా ఉందా, వందకి ఇచ్చేస్తారు. ఇంకా కోన్లు చూసారా, ఇదేదో చైనా కోన్ అంట, పెట్టుకోగానే రంగు వచ్చేస్తుందట. నేనైతే ఒకటి తీసుకున్నాను. ఇంకా చెవిలీలు అవి బాబోయ్ చాలా ఉంటాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అలాగే లైక్ కూడా నొక్కండి, నా కోసం కాకపోయినా మన కాకినాడ కోసం అన్నా ఒక్క లైక్ నొక్కండి. ఇంకా రబ్బర్ బ్యాండ్లు, ఇంకా మా ఇంట్లో కావాల్సినవి ఏయో కొన్ని కొన్ని తీసుకున్నాను నేను. మీకు మీరు మీకు కూడా కావాలంటే ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ రేట్లు తక్కువ ఉంటాయి. గాజులు అన్నీ దొరుకుతాయి. వాచీలు రోడ్డు పక్కన పెట్టి అమ్ముతున్నాడు, రెండు వందల యాభై చెప్తాడు, వంద రూపాయలకి ఇచ్చేస్తాడు. ఇదిగోండి కీ చైన్లు, బొమ్మలు, క్యూట్గా తాబేలు బొమ్మ. తాబేలు బొమ్మ ఎలా ఉందో చూడండి, భలే ఉంది కదా. ఇవే ఆన్లైన్లో ఆర్డర్ పెడితే బోల్డ్ రేటు ఉంటాయండి, మనం ఇక్కడికి వచ్చి కొనుక్కుంటే వందకి నూట యాభైకి ఇచ్చేస్తారండి. బాబా పువ్వులు భలే ఉన్నాయి, అందంగా ఫ్రెష్గా. మీకు పువ్వులు ఇష్టమా? అయితే లైక్ చేయండి, మర్చిపోకండి. ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూడండి, ఇది నూకాలమ్మ గుడి సెంటర్ తెలుసా మీకు? నూకాలమ్మ గుడి ఎంతమంది చూసుంటారు మీరు? కామెంట్ చేయండి కామెంట్లో, మర్చిపోకండి. ఇంకా ఈ పక్కన వైఎస్ఆర్ పార్క్ ఉంటుంది చూసారా, ఇదిగో ఇదే.
ఇంకా వైఎస్ఆర్ పార్కులో అయితే చాలామంది జనం ఉంటారు, ఖాళీ ఉండదండి ఇక్కడ. స్పోర్ట్స్ అది నేర్పిస్తారు. ఈ గుడి చూసారా, అన్నపూర్ణమ్మ తల్లి గుడట. భలే ఉంది కదా, పెద్ద గుడి. మీరు ఎవరన్నా ఈ గుడికి వచ్చారా కామెంట్ చేయండి. ఈ గుడి ఎక్కడుందో కూడా కామెంట్ చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను గుడి ఎక్కడుందో.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ నొక్కడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంటికి వచ్చేసాను అమ్మయ్యా. చూసారా, ఇదేనా షాపింగ్? సింపుల్గా చేశాను షాపింగ్, ఎక్కువ డబ్బులు పాడు చేయకుండా.